నమస్కారం. రోజు రోజుకి పచ్చ మీడియా పిచ్చి బాగా ముదిరిపోతుంది. ఏపీ అధికార పార్టీల్లో చీలికలు. రాధాకృష్ణ గారు, మీరు సీనియర్ జర్నలిస్టు. చరిత్రను వక్రీకరించొద్దు ఎప్పుడైనా సరే. చరిత్రను మరుగుపరచొద్దు, చరిత్రని దాచిపెట్టద్దు. 1982లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు అప్పటి నుంచి 2021 సంవత్సరం వరకు, అంటే 39 సంవత్సరాల చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఎన్నిసార్లు చీలిపోయిందో తెలుసా? నీకు తెలుసు రాధాకృష్ణ, నీకు తెలిసి నువ్వు రాయడం లేదా వార్తలు? నీకు తెలిసి ఎన్నిసార్లు చీలిందో లేదా నువ్వు మర్చిపోయావా? మర్చిపోయేంత అమాయకుడు ఏం కాదు. తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిసారి 1984లో నాదెండ్ల భాస్కర్రావు గారు ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించి నెల రోజుల పాటు ముఖ్యమంత్రిగా ఉండి, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారి జోక్యంతో శాసనసభలో బల నిరూపణ జరిగిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు భాస్కర్రావు గారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీని చీల్చారు. చీల్చి ఆ పార్టీకి తెలుగుదేశం బ్రాకెట్లు బి, తెలుగుదేశం భాస్కర్రావు అనమాట అని పెట్టారు. అంటే రెండేళ్లకే పార్టీ చీలిపోయింది. రెండేళ్లకే పార్టీ చీలిపోయింది. ఎన్టీ రామారావు గారు 1982లో పెడితే 84లో చీలింది ఆ పార్టీ మొట్టమొదటిసారి. ఆ తర్వాత రేణుకా చౌదరి గారు పార్టీలో చేరారు. ఆమెకి విభేదాలు వచ్చిన ఎన్టీ రామారావు గారితో ఆవిడ పార్టీలో నుంచి చీలిపోయారు. ఆవిడ పార్టీని చీల్చారు. తెలుగుదేశం బ్రాకెట్లో ఆర్, రేణుకా చౌదరి అనమాట, బ్రాకెట్లో ఆర్ అని వచ్చింది. అది రెండోసారి. 1989లో మంత్రివర్గం నుంచి 31 మంది మంత్రులను తొలగిస్తే ఎన్టీ రామారావు గారు కోపోద్రేకులైనటువంటి అందరూ బాగానే ఉన్నారు, నలుగురు కూడా, కె కృష్ణమూర్తి గారు, వసంత నాగేశ్వరరావు గారు, కె జానారెడ్డి గారు, ముద్రగడ పద్మనాభం గారు, నలుగురు కలిసి తెలుగునాడు అని ఒక పార్టీ పెట్టారు. అంటే అప్పటికి 3 సార్లు 1982 నుంచి 89 లోపల 7 ఏళ్ల లోపల 3 సార్లు చీలింది తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత పాపం దురదృష్టం, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచాడు, దురదృష్టం ముందుపోటు పొడిచింది ఎన్టీ రామారావు గారిని. 1995లో చంద్రబాబు నాయుడు గారు సొంత అల్లుడు, బిడ్డనిచ్చిన అల్లుడు, మళ్ళీ పదవులు పొందిన అల్లుడు, 1995లో ఎన్టీ రామారావు గారి పార్టీని చీల్చేసుకుని బయటకు వచ్చి ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టారు. ఒక పార్టీ వ్యవస్థాపకుడు పార్టీని చీల్చి బయటకు వచ్చి కొత్త పార్టీ పెట్టుకోవడం అన్నది భారతదేశ రాజకీయాలలో చాలా అరుదైన సంఘటన. రాధాకృష్ణ, నువ్వు మర్చిపోయావేమో. ఇవన్నీ కూడా రాయి వాస్తవాలు. ఇవన్నీ ఆ సంఘటనలన్నీ నీకు మదిలో బాగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి జేబు సంస్థవు కదా నువ్వు, ఆయన పక్కనే తిరిగావు కదా, ఆ పార్టీ చీలినప్పుడు నీకు గుర్తులేదా? ఆ తర్వాత ఎన్టీ రామారావు గారి మరణానంతరం జనవరి 27 నాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవిలో ఉండగా 99లో ఎన్టీ రామారావు గారి మూడో కుమారుడు హరికృష్ణ అన్న తెలుగుదేశం అని ఒక పార్టీ పెట్టాడు. అన్న తెలుగుదేశం పార్టీ పేరు. అన్న తెలుగుదేశం పార్టీలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చేరారు. బీజేపీ వదిలేసి ఆయన అన్న తెలుగుదేశం పార్టీలో చేరారు. జనవరి 28, 1999న యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు టీడీపీని వదిలి అన్న తెలుగుదేశం పార్టీలో చేరారు. రాజ్యసభలో 2 సీట్లు అన్న తెలుగుదేశం పార్టీ ఉండేవి. ఎస్ మధుసూదనాచారి తెలంగాణ శాసనసభకు స్పీకర్గా చేశారు. ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు తెలంగాణలో. ఆయన అన్న తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన ఒక శాసనసభ్యుడు ఉండేవాడు ఆ పార్టీ, అన్న తెలుగుదేశం పార్టీ. ఈ సంఘటన కూడా మర్చిపోయావా రాధాకృష్ణ? ఆ తర్వాత 1996లో నందమూరి తారక రామారావు గారి సతీమణి ఆయన స్వర్గస్థులు అయ్యాక ఎన్టీఆర్ టీడీపీ బ్రాకెట్లో లక్ష్మీ పార్వతి ఎల్పి అని ఒక పార్టీ పెట్టింది. అంటే అది ఏడోసారి పార్టీ చీలడం అన్నది 1996లో. తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షుడిగా ఉన్నప్పుడే, జాతీయ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే, నారా లోకేష్ బాబు జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండగానే తెలుగుదేశం పార్టీలో చీలిక ఏర్పడ్డది. Telugu Desam party likely to split in Rajya Sabha. The TDP, which is led by former Andhra Pradesh Chief Minister N. Chandrababu Naidu, has 6 members in the Rajya Sabha. ఆరుగురు రాజ్యసభ సభ్యుల్లో నలుగురు రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోయి తెలుగుదేశం పార్టీలో చీలిక ఏర్పడింది. ఇది చివరిసారిగా 2021లో జరిగింది. వెంకయ్యనాయుడు గారు ఆ చీలికను గుర్తించారు. అప్పుడు వైస్ ప్రెసిడెంట్గా ఉండేవారు, రాజ్యసభ చైర్మన్ కూడా ఆయనే గుర్తించారు. The decision to back the BJP will give a boost to the Saffron Party in the upper house as the ruling National Democratic Alliance does not have a majority there yet. 245 మంది రాజ్యసభ సభ్యులు ఉండాలిగా, అందులో కేవలం 71 మందే భారతీయ జనతా పార్టీ తరఫున ఉంటే తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు వెళ్ళిపోయి 75 మంది అయ్యారు. అప్పుడు కూడా చీలింది. నేనేం అబద్ధం చెప్పట్లేదు కదా. Telugu Desam party likely to split in the Rajya Sabha అని పేపర్లో వచ్చిందే చూపించాను ఆయన. నేను ఇన్ని రకాలుగా పార్టీ చీలితే నీ రాతలో, నీ కోతలో సీట్ల నిరాకరణపై నేతల భగ్గు. ఇందాకనే చెప్పాను నేను, ఎన్టీ రామారావు గారినే కె కృష్ణమూర్తి, ముద్రగడ పద్మనాభం, జానారెడ్డి, వసంత నాగేశ్వరరావు గారు ఎదురు తిరిగారు అని. మరి అప్పుడు రాయలేదు నువ్వు వార్తలు. సజ్జలతో ఎంపీ మాధవ్ భేటీ, మల్లాది విష్ణు కినుక, అనుచరుల ఆగ్రహం, కాంగ్రెస్ వైపు వైసీపీ నేతల చూపు. ఇన్నాళ్ళు జగన్ చెప్పిందే వేదం, ఆయన మాటే శాసనం. కరెక్ట్ అది. ఇన్నాళ్ళు జగన్ చెప్పిందే వేదం, ఆయన మాటే శాసనం. ఎస్, అందుకనే ఆయన బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి, బ్రాహ్మణులకి, కాపులకి, వైశ్యులకి, రాజులకి, కమ్మాస్కి, రెడ్డీస్కి కూడా కార్పొరేషన్లు పెట్టారు. అనేక సంక్షేమ పథకాలు అగ్రవర్ణాలతో సహా అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ఆయన మాటే శాసనం. ఎందుకంటే ఆయన హామీలు ఇచ్చాడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకుని. చంద్రబాబు నాయుడు గారు 610 వాగ్దానాలు పెట్టాడు మేనిఫెస్టోలో. ఆ మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి కూడా తీసేశాడు. ఆ వార్త రాయడానికి సిగ్గుపడుతున్నావు నువ్వు రాధాకృష్ణ. 4.5 ఏళ్లకు పైగా కిక్కురు మనకుండా తలలోపిన వాళ్ళు టికెట్ దక్కదని తెలియగానే కస్సుమంటున్నారు. ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి, పూతలపట్టు శాసనసభ్యుడు ఎంఎస్ బాబు జగన్ వైఖరిపై బహిరంగంగా విమర్శలు గుప్పించారు. పూతలపట్టు శాసనసభ్యుడు ఎంఎస్ బాబు గారు కూడా రాజకీయాలలో సహజమే. చంద్రగిరి నుంచి కుప్పం వెళ్ళిపోలేదా చంద్రబాబు నాయుడు గారు? ఆయన అక్కడ పోటీ చేయలేదా? గుడివాడ వాస్తవ్యులు వెళ్ళి హిందూపురంలో పోటీ చేయట్లేదా బాలకృష్ణ గారు? తాజా జాబితాలో హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ కూడా చేరినట్లు సమాచారం. బళ్ళారి నుంచి దిగుమతి చేసుకున్న జె శాంతకు హిందూపురం ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఎగుమతి దిగుమతి ఏమిటి? చట్టం బాగా తెలుసు నీకు Radhakrishna. You are a senior journalist. People's Representation Act ప్రకారంగా, ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారంగా లోక్సభలో ఎవరు ఎక్కడి నుంచైనా భారతదేశంలోని 543 సీట్లలో ఎక్కడి నుంచైనా పోటీ చేయవచ్చు. నరేంద్ర మోడీ గారు గుజరాత్కి చెందిన ఆయన పోయి ఉత్తరప్రదేశ్లో వారణాసి నుంచి పోటీ చేయడం లేదా? ఉత్తరప్రదేశ్కి చెందిన రాహుల్ గాంధీ గారు కేరళ వెళ్ళి వయనాడులో పోటీ చేయలేదా? చేశారు కదా. ఇంకా ఇటువంటి తక్కువ ఉదాహరణలు నేను చెప్పేవి, చాలా ఉదాహరణలు ఇవ్వగలను రాధాకృష్ణ నీకు. చరిత్రను మాత్రం మరుగుపరచద్దు. క్రేన్లు పెట్టి లేపుతున్నావు నువ్వు తెలుగుదేశం పార్టీని. జాకీలు అవన్నీ సరిపోవడంలా క్రేన్లు పెట్టి లేపుతున్నావు నువ్వు. కానీ చరిత్రను మాత్రం మరుగుపరచొద్దు, చరిత్రను తప్పుదోవ పట్టించొద్దు. అన్ని రాజకీయ పార్టీలలో ఉంటాయి. అంటే ఒకే వ్యక్తి సంవత్సరాల తరబడి, ఏళ్ల తరబడి పదవులు అనుభవించాలి అంటే నీ దృష్టిలో అదే కదా. చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా ఉండిపోవాలి, ఆయన తర్వాత లోకేష్ ముఖ్యమంత్రిగా ఉండిపోవాలి, ఆ తర్వాత దేవాంశ్ కూడా ముఖ్యమంత్రి అయిపోవాలి. నీ లెక్కలో, రామోజీ గారి లెక్కలో, బిఆర్ నాయుడు గారి లెక్కలో, మీ అందరి లెక్కలలో నారా చంద్రబాబు నాయుడు కుటుంబమే ఈ తెలుగు ప్రజల్ని పరిపాలించాలి, శాసించాలి. వాళ్ళు చెప్పిందే వేదము, వాళ్ళు చెప్పిందే శాసనము, వాళ్ళు రాసిందే రాజ్యాంగమా? తనకు సీటు ఎందుకు నిరాకరించారో చెప్పాలని గోరంట్ల మాధవ్ ప్రశ్నించినట్లు తెలిసింది. విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు సైతం జగన్పై తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. విష్ణుకు టికెట్ నిరాకరించి విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసును సెంట్రల్కు పంపిన సంగతి తెలిసిందే. జగన్ తనకు అన్యాయం చేశారని భావిస్తున్న వైసీపీ సిట్టింగులకు కాంగ్రెస్ ఒక ప్రత్యామ్నాయంగా కనిపిస్తోంది. పలువురు టీడీపీలో చేరేందుకు ఆసక్తి ప్రదర్శిస్తున్నా అక్కడ టికెట్ల సర్దుబాటు చేయలేని పరిస్థితి నెలకొంది. కొందరు జనసేన వైపు చూస్తున్నారు. కానీ అవకాశాలపై సందేహం ఉండడంతో అత్యధికులు కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకే సిద్ధమవుతున్నారు. అమ్మయ్యా, ఇప్పుడు కొంతలో కొంత తెలుగుదేశం భజనతో పాటు కాంగ్రెస్ భజన కూడా మొదలెట్టారు ఈయన. ఏం మాయ చేశారో కాంగ్రెస్ వాళ్ళు రాధాకృష్ణని. అంటే ఒకటే లక్ష్యం, జగన్మోహన్ రెడ్డిని అధికారంలో నుంచి దించేయాలి, జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి దించంగానే జైలుకు పంపించేయాలి. అదే లక్ష్యం మీకు. ఆ లక్ష్యం తప్పితే మరో లక్ష్యం కనపడడంలా మీకు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎటుపోయినా సరే పర్వాలేదు మీకు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అందకపోయినా పర్వాలేదు. మీ పేపర్లకి, మీ టీవీ ఛానళ్ళకి అడ్వర్టైజ్మెంట్ల రూపంలో వందల కోట్ల రూపాయలు వస్తే చాలు మీకు. మీ సామాజిక వర్గం అయినా వాళ్ళ కుటుంబం వాళ్ళు ముఖ్యమంత్రులు మంత్రులు అయితే చాలు మీకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎటుపోయినా తెలుగు ప్రజలు ఎన్ని బాధలు పడుతున్నా సరే మీకు అనవసరం.
ఎన్నికల్లో పోటీకి దూరమైతే రాజకీయంగా కనుమరుగవుతామనే ఆందోళన వారిలో కనిపిస్తోంది. 2 విడతలుగా ప్రకటించిన ఇన్ఛార్జీల జాబితాలో 13 మంది సిట్టింగులకు స్థానం దక్కలేదు. తొలి విడతలో Santhanuthalapadu MLA TJR Sudhakar Babu, Guntur west Maddali Giridhar, Mangalagiri MLA Alla Ramakrishna Reddy ఉన్నారు. రెండో విడతలో Hindupuram MP Gorantla Madhav, Anakapalli MLA Gudivada Amarnath, Payakaraopeta MLA Golla Baburao, P Gannavaram MLA Kondeti Chittibabu, Pithapuram MLA Pendem Dorababu, Jaggampeta MLA Jyothula Chantibabu, Prathipadu MLA Parvatha Purnachandrarao, Yemmiganur MLA Chennakeswara Reddy, Araku MLA Setti Phalguna, Vijayawada central MLA Malladi Vishnu, Kadiri శాసనసభ్యుడు సిద్ధారెడ్డి ఉన్నారు. జగ్గంపేట ఎమ్మెల్యే చంటిబాబు ఇప్పటికే కాకినాడలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో చర్చలు జరిపారు. ఇది ఏదైనా సరే టికెట్లు ఇవ్వడం ఇవ్వకపోవడం అన్నది పార్టీ అధ్యక్షుడి నిర్ణయం. చంద్రబాబు నాయుడు గారు హరికృష్ణకు పార్టీలో చిన్న చూపు చూశారని, పార్టీలో పదవులు ఇవ్వలేదనే కదా అలుకు వహించేసి వెళ్ళిపోయి అన్న తెలుగుదేశం పార్టీ పెట్టుకున్నది ఆయన. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, నన్ను ముఖ్యమంత్రిని చేయలేదని చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ గారి మీద కోపంతో ఊగిపోయి వెన్నుపోటు పొడి చేసి అధికారం తీసుకున్నాడు కదా. అప్పుడు ఎందుకు ఇలా మూసుకూర్చున్నారు రాధాకృష్ణ గారు మీరందరూ? సో ఇక నుంచైనా వాస్తవాలు మరుగున పరచకండి. రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు చెప్పండి. తెలుగు ప్రజలు అమాయకులు కారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోధైర్యాన్ని కోల్పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు తమ అభ్యర్థులను ప్రకటిస్తున్నారు, మారుస్తున్నారు, కొత్త వాళ్ళని కూడా ప్రకటించేస్తున్నారు. మీరంటే మీరు బుధాన్న మోస్తున్నారు, క్రేన్లు పెట్టి లేపుతున్నారు. చూసారా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి 175 మంది అభ్యర్థులు లేక ఏ పార్టీలో నుంచి అభ్యర్థులు వస్తారా, వాళ్ళని మనం అభ్యర్థులుగా నిలబెట్టుకుందాం అని చెప్పి మీరు ట్రై చేస్తున్నారు. అక్కడ పనికిరాని వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనికిరాని వాళ్ళు ఇక్కడ పనికొచ్చేస్తారనమాట. గొప్ప లాజిక్కే, చెత్త పలుకుల్లాగా ఉన్నది అది, చెత్త లాజిక్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించండి రాధాకృష్ణ గారు, రామోజీ గారు, నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు కోసం ఆలోచించండి మీరు అందరూ. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఆలోచిస్తున్నారు మీరు అలాగే ఆలోచించండి. పదవులు ముఖ్యం కాదు, పదవులు ముఖ్యం కాదు, పదవులు శాశ్వతం కూడా కాదు. చాలామంది పదవులు కోల్పోయారు. ఇందిరాగాంధీ పదవి కోల్పోయింది, కరుణానిధి గారు పదవి కోల్పోయారు, జయలలిత పదవి కోల్పోయింది, మన్మోహన్ సింగ్ గారు పదవి కోల్పోయారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు, మహామోహులే. చంద్రబాబు నాయుడు గారికి పదవి లేకపోతే బతకలేరు ఆయన? ఏమన్నా బతకగలడు ఆయన? ఆయన గట్టివాడు చంద్రబాబు నాయుడు, మనోధైర్యం ఉన్న వ్యక్తి, ప్రజాసేవకు చెయ్యాలనుకునే తాపత్రయపడేవాడు. ఆ ప్రజాసేవతో పాటు ప్రజాసొమ్ము కూడా దోచుకోవాలి, దాచుకోవాలనే ఆత్రం ఉన్నవాడు చంద్రబాబు నాయుడు గారు. చరిత్రను మరుగుపరచకుండా నిజానిజాలు రాసి ప్రజామన్ననలు పొందాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.